సైట్గా మనకి ఇది ఈ మడి ఉంది కదండి, మనకి ఆ వరం కనిపిస్తుంది కదా, అట్లా దున్నింది, దున్నిన కానీ చక్కగా కిందికి పోయింది. అక్కడ అది హద్దు, ఇటు సైడ్ ఇది హద్దు. మంచి పొలం బిట్టిది. ఫుల్ వాటర్, వాటర్కి అయితే అసలు డౌటే లేదు. ఈ మొత్తం ఈయన స్ట్రైట్ కిందికి అక్కడ తాడి చెట్టు కంటే ముందు వరం ఉంటుంది. ఆ వరం నుంచి చక్క ఇట్లా ఎగ్జాక్ట్ రెక్టాంగిల్ బిట్టు. ఆల్రెడీ ఇది పొలం చేసిండ్రు, మళ్ళీ పొలానికి రెడీగా ఉంది. మంచి వాతావరణం ఉంటుంది. విలేజ్కి జస్ట్ వన్ కిలోమీటర్ కేఎంలో ఉంటుంది. జనగాం నుండి సైట్ మీదకి వచ్చేసి ఒక పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదంతా వాటర్ బెల్ట్, ఇది వాటర్ బెల్ట్.
అయితే ఆయనకు ఆయన దగ్గరికి పోయిండాడు పొద్దుగాల.
దారి మనకి ఇది
ఆయన దగ్గరికి పోతే ఆ, కాదు వెంకటేష్ ఐదు
ఇట్లా దారి, ఇట్లా దా ఇట్లా దారి, ఇదంతా దారి అండి. మనకి మంచి పానాదు, పెద్ద పానాదే. ఫుల్ వాటర్, వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. అంతా వాటర్ బెల్ట్ ఇదంతా జోన్ కూడా. జనగాం అది దగ్గర ఉంటుంది. హైవే నుండి సైట్ మీదకి, జనగాం టు సూర్యాపేట హైవే నుండి సైట్ మీదకి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఎకరంన్నర బిట్ అండి. థర్టీ చెప్తున్నాడు, రైతు దగ్గరనే ఉన్నది సైట్.